మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటూ మీ కవిత. పిల్లలకి పని నేర్పించాలని ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, దానివల్ల వాళ్ళ కూడా ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ఐడియాలు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే నేను పూజ చేయట్లేదు అనమాట, అఖిల్ చేస్తున్నాడు. దుర్గా నవరాత్రుల్లో ఈరోజు అయితే పదవ రోజు అనమాట. దేవురంలో నిన్న పెట్టినటువంటి పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు, తర్వాత దీపపు కుందులు, హారతి ఇచ్చేవి అన్నీ కూడా తీసేసి వాషింగ్ కోసం తీసుకెళ్ళాడు. తర్వాత ఏంటంటే ఫ్లోర్ అయితే తూడ్చేసాను అనమాట డస్టర్తో. పిల్లలు కదా, మనం తూడ్చినంత గట్టిగానైతే డస్టర్ని పిండలేరు. తర్వాత చేతికి ఏదో కుచ్చుకోపోయింది అనమాట, గట్టిగా పిండడానికి రాలేదు. అయితే ఫ్యాన్ వేసుకున్నాను అనమాట, కొంచెం తగ్గించి పెట్టుకున్నాను అని చెప్పాను, తగ్గించాడు. కానీ గాలి అయినా వస్తాయి అనమాట. అక్కడ అఖండ దీపం ఉందనమాట, అమ్మవారి ఫోటోలో కనిపిస్తుంది చూడండి. అఖండ దీపంకి వా గాలి తగలకుండా ఉండాలని అక్కడ చూడండి అగరబత్తి బాక్స్ అడ్డుగా పెట్టేసి, ఇంకా అయినా కానీ గాలి వస్తుంది అనేసి అగ్గిపెట్టెల్ని పెట్టేశాడు. పిల్లలకి మనం ఏమీ తెలీదు అనుకుంటాం, కానీ పిల్లలకి మనకంటే ఎక్కువ టాలెంట్ ఉంటుంది. కానీ వాళ్ళ టాలెంట్ని మనం గుర్తించమేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఇక్కడ ఎంత బాగా చేశాడు. తర్వాత ఇదిగోండి అఖిలే దేవుడి యొక్క ఈ యొక్క దీపాలన్నీ కూడా తనే కడిగేసుకుంటాను అనమాట. నేనైతే అగరబత్తి పౌడర్తో కడుగుతాను, పాపం తనకి అది కుదరదు అనమాట. అది కూడా కడగాలంటే
సగం సగం తీసేసి నేను దాంతో సగం కడుగుతా.
వద్దు, అదొకటే వాడు, అది ఇది వాడితే పోదు, ఓకేనా? ఓన్లీ అంత అంత నీట్గా రాదు, ఓకే, కానీ అంత నీట్గా రాదు.
పోయింది. గిది పోయింది, గిది పోయింది.
అదైతే ఈజీగా వచ్చేస్తుంది, రెండు మిక్స్ చేస్తే రాదు. అందుకని చె చేతికి పమ్ము అదేంటి అగరబత్తి స్టిక్ ఉంటుంది కదా, కుచ్చుకుపోయిందంట. ఇదిగోండి పిల్లలకి, ఇదిగోండి అక్కడ కుచ్చుకుపోయిందంట, నొప్పి వస్తూ ఉంటుంది కదా. పిల్లలకి ఎప్పుడు అన్ని పనులు ఇన్వాల్వ్ చేయాలి, నేర్పించాలని చెప్తాను కదా. మనము ఒకవేళ ఇప్పుడు మన కుదరలేదు పూజ చేయడం, అప్పుడు చూడండి వాళ్ళకి వాళ్ళే అన్నీ క్లీన్ చేసుకొని చేసేసుకుంటారు. అలా పని ప్రతి పని ఇన్వాల్వ్ చేయాలి. కానీ మేమైతే ఆకహ ఏకహ సారీ ఏకహారతి, పంచహారతి, కర్పూర హారతి అలా ఇస్తూ ఉంటాను, ధూపహారతి.
ధూపహారతి.
అందుకని వాటికి సంబంధించినవన్నీ తీసుకొచ్చేసి నీట్గానైతే వాష్ చేశాడు. తర్వాత ఇప్పుడు అక్కడ కూర్చొని మంచిగా తూడ్చేశారనమాట. ఎందుకంటే ఇవన్నీ ఒక దాంట్లో తీసుకొచ్చుకుంటాడు, ఈజీగా ఉంటుంది కదా క్యారీ చేయడం. తర్వాత చూడండి, వాటర్ పెట్టొద్దు నాన్న, వాటర్ పెట్టకుండా మన చేతికున్న వాటర్ ఉంటుంది చూడు.
మర్చిపోయినా.
తర్వాత నెక్స్ట్ ఇవన్నీ ఒకసారి తోమేసి, ఒకసారి తోమేసినాక అన్నీ ఒకసారి కడిగేసేయి, అప్పుడు ఈజీగా అయిపోతుంది. మన చేతికి ఆల్రెడీ ఉంటుంది కదా, అదే వాడు నాన్న, రెండు మిక్స్ చేయకు.
మిక్సీ అండి ఇప్పుడు దీంతో కడుగుతుంది.
దాన్ని కొంచెం సోప్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఆయిల్ జిడ్డు ఉంటుంది కదా, అదేంటంటే ఏకహారతిలాగా పనిచేస్తుంది. దాంతోపాటు మనము అన్ని దీపాలు ముట్టించడం కోసం నేను దాన్నే వాడతాను అనమాట. మొన్న మన వినాయక నవరాత్రుల టైంలో నేను ఇరవై ఏడు దీపాలు తెచ్చుకున్నాను కదా నక్షత్ర హారతి కోసమని. అప్పుడు తెచ్చుకున్న ప్రభావం చాలా ప్రైస్ పడింది అనిపించింది, కానీ నాకు ఇప్పుడు చాలా మల్టీపర్పస్గా ఉపయోగపడుతుంది. ఒక్కోసారి అనిపిస్తే మనము అయ్యో ఏదో అనుకుని తెచ్చుకున్న తర్వాత ఎక్కువ ప్రైస్ అయింది కదా అని ఆలోచిస్తాము. ఇలాంటి ఇత్తడి వస్తువులు అసలు మన తర్వాత తరాలకు కూడా ఉపయోగపడతాయి. ఇలాంటివి మనం తీసుకునేటప్పుడు కొంచెం సాలిడ్గా ఉన్నవి తీసుకోవాలి. నేను ఆ ఉద్దేశంతో ఏది కొన్నా మంచి సాలిడ్గా ఉండేలాగా కొనుక్కుంటాను. ఇదిగోండి ఎంత మందంగా ఉంది చూడండి, ఇది కూడా చాలా సాలిడ్గా ఉంది తెలుసా. లైట్ వెయిట్ కూడా చూపించారు. నాకు ఎందుకు ఏదైనా లైట్ వెయిట్ అంటే నచ్చదు అనమాట, మంచి సాలిడ్గా ఉండాలి. ఇప్పుడు నేను నాకే కాదు, రేపు నా కొడుకుకి తర్వాత వాళ్ళ పిల్లలు కూడా ఉపయోగపడేలాగా ఉండాలని అనుకుంటాను అనమాట. ఏ వస్తువైనా మంచి నాణ్యతగా ఉందనుకోండి, మన దేవుడి దగ్గర పెట్టుకున్నప్పుడు అది చూడడానికి షైనీగా ఉంటుందన్నమాట. అందుకోసం ఇవైతే చిన్నవేమో నా పెళ్ళిలో మా మమ్మీ వాళ్ళు ఏంటి తక్కువ మాణిక్యాలు ఇస్తారు కదా, అప్పుడు ఇచ్చినవన్నమాట. అవి చిన్నవైనా పొద్దున పెడితే సాయంత్రం వరకు వస్తాయి తెలుసా. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏంటంటే మధ్యలో కాడ ఉన్న దీపాలే ఉండేవి, అందుకని మా మమ్మీ నా పెళ్ళి కూడా అవే ఇచ్చింది. నాకు బాగా నచ్చుతాయి. అంతకన్నా పెద్ద వాటికన్నా నాకు చిన్న వాటిలో పెడితే నా దీపం ఎక్కువసేపు వస్తుంది. నెక్స్ట్ ఇంకో కొన్ని అట్లాంటివి కూడా తీసుకుందామా అనిపించింది. మనం ఏంటంటే దీపాలు ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు మంచిగా ఉంటాయి. మొన్న అఖిల్ ఫంక్ ధోతి ఫంక్షన్ టైంలో అందరూ అదే షాక్ అయ్యారు. నేను ఆ రోజు ఐదు రకాల పండ్లు తర్వాత స్వీట్స్ పెడతాం కదా పిల్లలకి చేతిలో, అప్పుడు అన్ని ఇత్తడి ప్లేట్సే వాడితే మాకు చుట్టాలన్నమాట, ఎందుకైతే నీ దగ్గర ఇన్ని రకాలు ఇన్ని ఉన్నాయి ప్లేట్స్ అన్నారనమాట. నేను ఒకటే అనుకుంటాను, మనకు కావాల్సినవి ఇవి ఒకసారి కొనుక్కుంటే లైఫ్ లైఫ్ టైం ఉండేటువంటివి కదా. ఇది నా పెళ్ళికి ఇచ్చినటువంటి తప్పుకు మాణిక్యాలు, ఇవేమో మా అత్తయ్యవి, తర్వాత ఇంకొకటి పూజ కోసం కొనుక్కొచ్చుకున్నవి ఉన్నాయన్నమాట. అలా నేను ఇంకో కొన్ని కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నాను, కొంచెం చిన్న సైజులో ఉన్నవి. ఇంత ఇంత సైజు నా ప్లే నా చే అక్కడ ఇంకొకటి ఉంది చూడండి, మనకి కాయిన్స్ ఉంది, ఆ సైజులో ఉన్నటువంటి ప్లేట్స్ ఒక రెండు మూడు తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అప్పుడు అవి ఏంటంటే మనము దేవుడికి రోజు కూడా మంగళహారతి ఇవ్వడానికి చిన్న మాణిక్యాలు కూడా ఉన్నాయి, ఇంత చిన్న బుజ్జి బుజ్జి మాణిక్యాలు కూడా ఉన్నాయన్నమాట. అలా చిన్న ప్లేట్లో పెట్టేసి రోజు కూడా మనం మంగళహారతి కూడా ఇచ్చుకోవచ్చు అనిపించింది. వీలైనంత వరకు దేవుడితో మనము మమేకమై ఉన్నామనుకోండి, మనం దేవుడు చల్లగా చూస్తాడు. చల్లగా చూస్తాడు అంటే ఏదో ఆస్తులు వచ్చి పడిపోవడం కాదు, మనకి ప్రశాంతతనిస్తే చాలు. అంతకు మించి ఇంకా భాగ్యం ఏమీ లేదు, ప్రశాంతతకు మించినటువంటి సంతోషం ఏమీ లేదని నేను అనుకుంటాను. జీవితంలో ప్రశాంతంగా ఉన్నామంటే చాలు, ఉన్నంతలో బతికేసేయచ్చు. కొంతమందికి కోట్లు ఉన్నా కానీ దాన్ని అనుభవించే అదృష్టం కూడా ఉండదు. అలా కాదు, మనకు కోట్లు అవసరం లేదు, వేలలో ఉన్నా సరే ఆ వాటిని ఉన్నంతలో తృప్తిగా భరి ఉండేటువంటి జీవితాన్ని ఇస్తే చాలు దేవుడా అనుకుంటాను నేనైతే.
వేలల్లో ఎందుకు ఉంటుంది మన జీవితం?